లోగుట్టు పెరుమాళ్లు కెరుక కథ. రచన కర్లపాలెం హనుమంతరావు. పూర్వకాలంలో పెరుమాళ్ళు అనే భక్తుడు ఉండేవాడు. అతను ఊరూరా తిరిగి దేవుడి మహిమల గురించి కథలు చెబుతూ ఉండడం, ప్రజలకు వేదాంతం బోధిస్తూ ఉండడం పనిగా పెట్టుకున్నాడు. అతను గొప్ప భక్తుడని అందరూ నమ్మేందుకు తగినట్లుగా పెరుమాళ్ళు గడ్డం పెంచి కావిగుడ్డలు కట్టుకునేవాడు. రుద్రాక్ష మాలలు అవి వేసుకునేవాడు. ఊరూరా తిరిగి ఉపన్యసించేవాడు. అన్నలారా, అక్కలారా, తల్లులారా, తండ్రులారా, ఎల్లప్పుడూ సత్యమే పలకండి. ఎవళ్లను మోసం చేయకండి. పుణ్యకార్యాలు చేసి తరించండి. నీ సొమ్ము నా సొమ్ము అనే భేదబుద్ధి పెట్టుకోకండి. కర్మ అనగా పనిచేయడమే మనవంతు. ఫలం పెరుమాళ్లకే వదిలేయండి. దాన ధర్మాలు విరివిగా చేయండి. ఇదే మానవులకు ముక్తి మార్గం అని ఈ విధంగా పెరుమాಳು స్వామి ఉపన్యాసం ఇస్తూ ఉంటే విన్నవాళ్లకు ఒళ్ళు జలధరించేది. ఈ లోకమెందుకు, ఈ సంసారమెందుకు అని వాళ్లకు వైరాగ్యం కలిగేది. అందుచేత అనేక మంది వెంటనే ఆయనకు శిష్యులైపోయేవారు. శిష్యులు ఎక్కువగా చేరి వాళ్లకు తన మీద బాగా భక్తి కుదిరిన తర్వాత అతను పూజలకు, అభిషేకాలకు, ఆరాధనలకు డబ్బు తెమ్మనేవాడు. ఇలా వసూలైన ధనంతో పిట్టకైనా తెలియకుండా ఒక బరువైన బంగారు విగ్రహం చేయించి దాచుకున్నాడు. పెరుమాళ్ళు వేసే పైవేషం చూసి శిష్యులంతా, స్వామివారు నిజంగా మహానుభావుడు, ఈ ప్రపంచంలో ఆయనకు ఏమి కావాలి? ఇటువంటి సద్గురువు దొరకడం మన పూర్వ పుణ్య విశేషం అని వాళ్లలో వాళ్ళు ఆనందించేవారు. త్వరలోనే స్వామివారి కీర్తి కుగ్రామాలకు కూడా పాకిపోయింది. ఎక్కడ పడితే అక్కడనే ఎంతోమంది ధనవంతులు ఆయన శిష్యులుగా చేరి ముక్తి మార్గం కోసం ఆశ్రయించేవారు. అందరూ మా ఇంటికి రండి అంటే మా ఇంటికి రండి అని పోటీలు పడి గురువుగారిని భిక్షకు పిలిచేవారు. ఎవళ్ల మటుకి వాళ్లకే ముందుగా మోక్ష మార్గం తెలుసుకోవాలని కోరిక. ఆ పోటీలో ఏ ఒక్క శిష్యుణ్ణి కాదనడానికి స్వామి మనస్సు ఒప్పేది కాదు. అయితే అందరి ఇళ్లకు వెళ్ళి శిష్యులందరినీ సంతోషపెట్టడానికి ఆయనకు కాలం చాలేది కాదు. అయినా పెరుమాళ్ళు స్వామి ఎన్నో గ్రామాలు తిరిగారు. ఎంతోమంది శిష్యుల దగ్గర వంతుల ప్రకారం భిక్షలు ఆరగించారు. వాళ్లను సంతోషపెట్టి ముక్తి మార్గం చూపించారు. చివరకు ఒకనాడు స్వామికి భిక్ష చేయడం ఒక పేద శిష్యుని వంతు వచ్చింది. స్వామివారు వస్తాననడమే చాలు, గిన్నె ముంత తాకట్టు పెట్టైనా సరే చేయాల్సిందే, కాని నా వల్ల కాదు అనడం సిగ్గుచేటు, పైగా పాపం చుట్టుకుంటుంది అని ఆ శిష్యుడు అతని భార్య నిశ్చయించుకున్నారు.
అనుకున్నట్లుగా భిక్ష జరిగింది. శిష్య, అనేక చోట్ల భిక్ష జరిగింది, కానీ నీ మోస్తరుగా ఎవళ్ళూ చేయలేకపోయారు. కానీ నీవు పేదవాడివని విన్నామే, ఇంత చక్కగా ఎలా చేశావో అన్నారు స్వామి. దానికి బదులుగా, స్వామి అంతా పెరుమాళ్లు కెరుక అని మాత్రం శిష్యుడు జవాబు చెప్పి ఊరుకున్నాడు. సరి, మనం బోధించిన వేదాంతం వీడికి బాగా తలకెక్కింది అని స్వామి మనస్సులో సంతోషించాడు. శిష్య, నీ గురుభక్తికి మా ఆత్మ చాలా ఆనందించింది. మరి నాలుగు రోజులు ఇక్కడనే ఉండి నిన్ను తరింపజేసి మరీ వెళ్తాం అని స్వామి సెలవిచ్చారు. ఈ పేదవాడి మీదనేమిటి స్వామికి ఇంత అభిమానం కుదరడమేమిటి? ఇందులో ఏదో విశేషం ఉండి తీరాలి అని ధనవంతులైన తక్కిన శిష్యులు అందరూ ఆశ్చర్యపోయారు. అయితే స్వామి ఇచ్చిన ఆజ్ఞకు ఈ పేద శిష్యుడికి మాత్రం గుండెలో రాయిపడింది. మొదటి రోజు భిక్షకే ముంతా మూకుడు తాకట్టు పెట్టవలసి వచ్చే. ఇంకా నాలుగు రోజులు ఉంటానంటున్నాడు స్వామి, ఏం చెయ్యాలి? పేద శిష్యుడు ధైర్యంతో స్వామి ఆజ్ఞను శిరసావహించాడు. ఉపన్యాసంలో చెప్పిన స్వామివారి బోధలన్నీ ఈ శిష్యునికి బాగా జ్ఞాపకమున్నాయి. నీది నాది అనే భేదబుద్ధి పనికిరాదు. కర్మ అనగా పనిచేయడమే మనవంతు, ఫలం పెరుమాళ్ళకే వదిలేయండి అని చెప్పిన మాటలు మనస్సులో గుర్తుకుంచుకున్నాడు. పేద శిష్యుని ఇంట్లో పెరుమాళ్ళు స్వామికి నాలుగు రోజులు చాలా గొప్పగా భిక్ష జరిగింది. స్వామి శిష్యుని భక్తికి మెచ్చుకొని ఎక్కువగా దీవించాడు. అయితే స్వామికేదో సందేహం కలిగినట్లు కనపడేవాడు. ప్రతిరోజున శిష్యుని దగ్గరకు పిలిచి, శిష్యా, నీవు పేదవాడువని విన్నామే, ఇంత వైభవంగా ఎలా భిక్ష చేయగలుగుతున్నావు అని ఆశ్చర్యంతో అడిగేవాడు. అలా అడిగినప్పుడల్లా శిష్యుడు, స్వామి అంతా పెరుమాళ్లు కెరుక అని మాత్రం సమాధానం చెప్పి ఊరుకునేవాడు. ఐదు రోజులు అయిన తర్వాత స్వామివారు మరొక గ్రామానికి మకాం మారుద్దామని ఏర్పాటు చేసుకున్నారు. వెళ్లే ముందు పేదవాడైన ప్రియ శిష్యుణ్ణి బాగా దీవించి ముక్తి మార్గానికి కావలసిన మర్మాలన్నీ చెప్పారు. శిష్యుడు మళ్ళీ ఒక్కసారి, స్వామి అంతా పెరుమాళ్లు కెరుక అని చెప్పి గురువుగారి వద్ద సెలవు తీసుకున్నాడు. స్వామివారు కొత్త మకాం చేరుకునే లోపల రహస్యంగా ఒకసారి విగ్రహాన్ని తీసి చూసుకున్నాడు. చూసేసరికి ఏమున్నది? అరవీసె బంగారపు విగ్రహము ఐదు తులాల బరువైనా లేదు. లోపలంతా గుల్లైపోయి ఉంది. పెరుమాళ్ళు పేద శిష్యుణ్ణి మనసులో తలుచుకుని, శిష్య, లక్షలాది జనానికి వేదాంతం బోధించాను, కానీ నేను తరించే మార్గం కనుక్కోలేకపోయాను. ఈనాటికి నువ్వు బయలుదేరి నా కళ్లకు పట్టిన మాయపొర తుడిచివేశావోయ్ అని అంటూ కుప్పగా కూలబడిపోయాడు. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.